In Luke's Gospel, second chapter, 10th verse. లూకా 2:10. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఈ వచనములో ఒక అద్భుతకరమైనటువంటి విషయం ఉంది. అనేక విషయాలు ఉన్నాయి. ఒకటి మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు యొక్క జననము ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం. ఒక జాతికి, ఒక కులానికి, ఒక మతానికి, ఒక దేశానికని కాదు. All human beings, it is a cause of joy for every single human being in every country under the sky. అందరికీ మహా సంతోషం. ప్రజలంటే మనిషి అన్నోడు ఎవడైనా ఉంటే వానికి ఇది సంతోషకరమైన సువర్తమానం. ఎందుకంటే మనిషి అన్నోడు ఎవడైనా ఉంటే వానికి అంతకుముందు పెద్ద ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏంటంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మరి మహిమను పొందకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే నరకానికి వెళ్ళిపోతున్నారు. God wants to give them the glory because of being born with a sinful nature. మనుషులైన వాళ్ళందరూ కూడా వాడు ఎన్నైనా కథలు కల్పించుకొని ఊహల్లో బ్రతకని ఇక్కడ కన్ను మూసి అగ్నిగుండంలో కన్ను తెరుస్తున్నారు. This is everybody's problem, every human being's problem. ఆ ప్రాబ్లంకు సొల్యూషన్ ఎవ్వరు చెప్పలేదు. గౌతమ బుద్ధుడు వచ్చినాడు, కోరికలు జయించాలి, కోరికలే అన్నిటికీ దుఃఖానికి మూలము, కోరికలు జయిస్తే దుఃఖం ఉండదు అని చెప్పాడు. ఒక బుద్ధిస్ట్ మాంక్, నేను అమరావతిలో మీటింగ్స్ పోయినప్పుడు అక్కడ బుద్ధిస్ట్ ఏదో సంవత్సరానికి ఒకసారి వస్తారు వాళ్ళందరూ. అమరావతి బౌద్ధ పుణ్యక్షేత్రం, గుంటూరు అమరావతి. ఎక్కడెక్కడి నుంచో వేల మంది బుద్ధిస్ట్ మాంక్స్ వస్తారు. అయితే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావని అంటే ఏదో చెప్పాడు, ఫార్ ఈస్ట్ కంట్రీ, థాయిలాండ్ ఏదో చెప్పినాడు.
అయితే నేను ఆయనకు సువార్త చెప్పబోతుంటే he was trying to give me his gospel. ఆయన నో ఇవన్నీ కాదు, నువ్వు నీ కోరికలు జయించాలి, అప్పుడే నీకు ప్రశాంతత ఉంటుంది అని అంటే, నేనన్నా నీకు లైఫ్లో నీ గోల్ ఏంటని అడిగాను. అంటే అన్ని కోరికలు జయించాలా, అప్పుడు నిర్వాణము పొందుతాను. మరి కోరికలన్నీ జయించాలనేది కూడా ఒక కోరికనే కదా అని అడిగాను. కోరికలన్నీ జయించాలనేది నిర్వాణం పొందేది కూడా ఒక డిజైరే కదా, ప్రశాంతత కావాలనేది డిజైరే కదా. Yes yes I'm getting confused అంటే you are already confused. నేనేం కన్ఫ్యూజ్ చేస్తలేను, నీ కన్ఫ్యూజన్ నేను బయట పెడుతున్నా. గనక కోరికలు జయించేది, దుఃఖ నివారణ ఇదంతా కూడా ట్రాష్ బాబు. ఇట్లాంటి స్టోరీస్ నమ్మి నువ్వు చచ్చిపోతే నీ దుఃఖం మొదలవుతుంది. You will end up in hell fire. Christ is the only solution అని చెప్తే I think I will think about it అని చెప్పి వెళ్ళిపోయారు. ఎందరో మహానుభావులు వచ్చినారు, వాళ్ళందరూ ఏదేదో చెప్పారు. కానీ మనం ఇక్కడ కన్ను మూస్తే అవతల అగ్నిగుండం ఉన్నది, how to escape అనేదానికి ఎవరు పరిష్కారం చెప్పలేదు. యేసయ్య ఒక్కడే మనకు పరిష్కారం చేశాడు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా నా ప్రాణమునివ్వడానికే నేను వచ్చాను. కాబట్టి the birth of Jesus is the cause of joy for every human being. అందుకే కదా ఈనాడు యేసు ప్రభువు వారి జన్మదినమును పండగ చేసుకోలేనటువంటి దేశం ఎక్కడా లేదు. Every country under the sky on the face of earth there is Christmas celebration. Christian కంట్రీసే కాదు, అరబ్ కంట్రీస్లో, కమ్యూనిస్ట్ కంట్రీస్లో, బుద్ధిస్ట్ కంట్రీస్లో there are some people celebrating Christmas. Road మీద కాకపోతే ఇట్లా ఇంట్లోనన్నా సెలబ్రేట్ చేసుకుంటారు. కాబట్టి we have such a great God who brings joy to the whole mankind. Mahatma Gandhi గారి బర్త్డే ఓన్లీ ఇండియాలో అక్టోబర్ 2 పండుగ, అది ఏంటంటే దాన్ని జయంతి, అది హాలిడే, నేషనల్ హాలిడే. అమెరికాలో ఏమంటే ఇయ్యరు వాళ్ళు. అంటే మాకేం సంబంధం, మహాత్మా గాంధీ మీకు సంబంధం. కానీ యేసు ప్రభు వారు అన్ని దేశాలకు సంబంధం. దేవుని స్తోత్రం కలుగును కాక. అయితే ఒక మాట ఏంటంటే, ప్రజలందరికీ ప్రయోజనకరమైన యేసు జన్మమును గూర్చి దేవుడు కొంతమందికే తెలియపరిచాడు. వాళ్ళు కూడా పామరులు, గొర్రెల కాపరులు.
This great news is revealed only to some people who are weak, downtrodden, maybe uneducated. వాళ్ళు గొర్రెలను కాచుకున్నారు. వాళ్ళు పెద్ద అధికారులు కాదు, బ్యూరోక్రాట్స్ కాదు, రిచ్ పీపుల్, బిజినెస్ పీపుల్ కాదు, కంట్రీ రూలర్స్ కాదు, గొప్ప వారియర్స్ కాదు, వాళ్ళు ఏం కాదు. Very common people, ordinary people. The news that should go to every human being under the sky is revealed unto you, a small bunch of people. అందరి కొరకు తెలియజేయాల్సిన వార్త మనకు దేవుడు తెలియపరిచాడు. That is why we preach the gospel. కాబట్టి నేను ఎవ్రీ క్రిస్మస్ నేను చేసుకునే ఒక రీడెడికేషన్ ఏంటంటే, యేసయ్య నువ్వు వచ్చినావంటే పని లేక రాలేదు, ఏదో పని మీద వచ్చాడు. He came with a purpose. He came with a purpose. ఆ పర్పస్ ఏంటిది అంటే పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అనేకులకు బదులుగా తన ప్రాణమును ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి ఈ వార్త అసలు యేసు వచ్చాడు, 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 వచ్చాడు అని సంతోషపడమే కాదు, ఏ కారణంతో వచ్చాడో అందరికీ తెలియజెప్తే అప్పుడు అనేకులు రక్షణ పొందే అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. This Christmas let us rededicate our lives to propagate the gospel. వాడు నమ్ముతాడు నమ్మడు అది వేరే విషయం, వాళ్ళ ఇష్టమే. Nobody can force anybody to believe anything. అది బుర్రకాయ లోపల ఉండేటటువంటి ప్రిఫరెన్సెస్ మనం మార్చలేం కదా. Nobody can force anybody to believe anything, but let them know, let them hear. వినుట వలన విశ్వాసం కలుగును. కాబట్టి I have dedicated my life. ఎవరు నమ్ముతాడు నమ్మడు అనేది నాకు అవసరం లేదు. అందరి చెవులో అయితే సువార్త వేయాలి, వాని చెవిలో సువార్త వేసేయాలి. దేవుని చిత్తంలో ఉంటే దేవుడు ఆకర్షించుకుంటాడు, లేకుంటే వాడు నరకానికి పోతే పోనిగాక. నేనైతే పరలోకంలో నా సీట్ గ్యారంటీ, యేసయ్య నా హృదయంలో ఉన్నాడు. కానీ వాడు నమ్మకపోతే నాకేం నష్టము? కానీ చెప్పకపోతే I'm not being a good human being. కనీసం మంచి మనిషినే కాదు. ఎందుకంటే వాడు గొయ్యిలో పడుతుంటే అరే తమ్ముడు అక్కడ గొయ్యి ఉంది కొంచెం అని చెప్పమా మనం? ఆ స్పిరిట్తో we preach the gospel. కనుక చాలా సంతోషం. మరి ఈ గ్రేట్ అకేషన్ అద్దంకి స్వామిదాస్ గారి family, as a family also we rededicate ourselves to either preach the gospel Go and preach the gospel or send somebody. మీరు సువార్త ప్రకటించండి, లేకుంటే ప్రకటించేవాడిని పంపండి. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి చాలు కదా, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. నేనైతే రెండు చేస్తున్నా, నేను చెప్తున్నా, చెప్పేటోని కూడా పంపిస్తున్నా. అట్లా నా దగ్గర కనీసం ఇప్పుడు ఒక 1500 మంది పాస్టర్స్. I'm so happy. మా పాస్టర్స్ నా దగ్గర ఆర్డైన్ అయిన వాళ్ళు ఆ చెరువులో, నదుల్లో బాప్తిస్మాలు ఇచ్చి ఫోటోలు పంపిస్తుంటారు. I'm so happy. అన్ని చోట్లకు నేను పోలేను కదా. So my disciples are going. వాళ్ళ ద్వారా రక్షింపబడ్డోళ్ళు ఎందరో. I'm so happy. దేవుడు మనందరినీ కూడా ఈ గొర్రెలకు ఇచ్చినటువంటి కృపతో దేవుడు నింపి వాళ్ళు అందరూ వీళ్ళు అంతా ప్రచురం చేసినట్టే ఉంది. తర్వాత వచనాలు చదివితే అందరికీ వాళ్ళు తెలియచెప్పారనమాట. అరే ఇట్లా చూసాము, రక్షకుడు పుట్టాడు, we have seen with our eyes అని దేవదూత కనపడ్డాడు. అందరికీ వాళ్ళు ప్రచురం చేశారు. మనం కూడా వచ్చే సంవత్సరం అంతా మిగిలిన సంవత్సరాలన్నీ ఇదే పని చేద్దాం. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకో.